పెదవడ్లపూడి బీజేపీ కార్యాలయంలో పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ వర్ధంతి కార్యక్రమం జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. మంగళవారం mangalagiri రూరల్ మండలం పెదవడ్లపూడి భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మండల అధ్యక్షులు మారెళ్ల సాంబశివరావు ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా ఉపాధ్యక్షులు జవ్వాది అమ్మయ్య చౌదరి, ఓబీసీ మోర్చా జిల్లా కార్యదర్శి బొద్దంటి రవికిరణ్, జిల్లా గీత కార్మికుల సెల్ కన్వీనర్ పడమటి రాధాకృష్ణ మాట్లాడుతూ పండిట్ దీన్ దయాళ్ 1916 సెప్టెంబర్ 25వ తేదీన మధుర జిల్లాలో చంద్రబాన్ గ్రామంలో జన్మించి 1937వ సంవత్సరంలో ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు నచ్చి ఆర్ఎస్ఎస్లో చేరారు. ఆ తర్వాతి కాలంలో భారతీయ జనసంఘ్లో చేరి పార్టీ సిద్ధాంతాలు అందరికీ చేరవేయడంలో విశేష కృషి చేశారని అన్నారు. 1968వ సంవత్సరం ఫిబ్రవరి 11వ తేదీన ఆయన రైలు ప్రయాణంలో ఉండగా వారణాసి దగ్గరలో ఉన్న మొఘల్ సరై రైల్వే స్టేషన్ దగ్గర దుండగులు చేసిన దాడిలో ఆయన దేశం కోసం ప్రాణత్యాగం చేశారు అని చెప్పారు. ఇంకా ఈ కార్యక్రమంలో రూరల్ మండలం జనరల్ సెక్రటరీ కటకం వెంకటేశ్వరరావు, మండల నాయకులు బాపయ్య, సోమశేఖర్, పలువురు కార్యకర్తలు, నాయకులు పాల్గొని నివాళులర్పించారు.
mangalagiri రూరల్ మండలం పెదవడ్లపూడి భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో జరిగింది. మన అధ్యక్షులు మారేడు సాంబశివరావు గారు, జిల్లా ఉపాధ్యక్షులు అమ్మయ్య చౌదరి గారు, తాజా బ్రహ్మయ్య గారు, మన పరమ రాధాకృష్ణ గారు, కార్యకర్తలు, నాయకుల ఆధ్వర్యంలో కటకం వెంకటేశ్వరరావు గారు ఆధ్వర్యంలో దిగ్విజయం జరిగింది. ఈ మన దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు భారతీయ జనసంఘ్ పూర్వ 10వ అధ్యక్షులుగా ఉన్నారు. అంతేకాకుండా ఆర్ఎస్ఎస్ సిద్ధాంత రూపకల్పనలో కూడా ఆయన ముఖ్య పాత్ర పోషించారు. ఈయన మధురా జిల్లాలో 1916 సెప్టెంబర్ 20వ తేదీన జన్మించారు. అటు 68వ సంవత్సరం ఫిబ్రవరి 11వ తేదీన ఆయన పరమపదించారు. ఆ గుర్తుగా అప్పటి నుంచి కూడాను భారతీయ జనసంఘ్ కానీ, తర్వాత రూపాంతరం చెందిన భారతీయ జనతా పార్టీ కానీ ఆయన గుర్తుగా ఈరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. భారత్ మాతాకి
భారత్ మాతాకి స్వర్గీయ దీన్ దయాళ్ ఉపాధ్యాయ 1916లో జన్మించారు. 1935లో రాష్ట్రీయ స్వయం సేవక్ దాంట్లో కొద్ది మందిలో చేరి అప్పుడే సహా ప్రచార నియమితులయ్యారు. తర్వాత 68వ సంవత్సరంలో పరమపదించారు.
వాళ్ళ సాంస్కృతిక.
ఈరోజు పెదవడ్లపూడి mangalagiri రూరల్ పెదవడ్లపూడి గ్రామంలో దీనదయాళ్ ఉపాధ్యాయ వర్ధంతి కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ఆయన యొక్క సిద్ధాంతాన్ని, ఆయన యొక్క ఆశయాల్ని పార్టీ కార్యకర్తలతో, సీనియర్లతో పంచుకుంటూ ఆయన యొక్క ఆశయాలను నెరవేరుస్తానని.
దీన్ని భారతీయ జనతా పార్టీగా తీసుకొచ్చిన వాళ్ళు ఒక ప్రముఖులు. అట్లాంటి వాళ్ళు ఎంతో శ్రమించి త్యాగాలు చేసి తీసుకొచ్చిన ఈ పార్టీని, వారి సిద్ధాంతాలను మనం గుర్తుపెట్టుకొని వారి అడుగుజాడలో నడుస్తూ ఈ పార్టీని ఇంకా పరిమితం చేయాల్సిన అవసరం మనందరికీ ఉందని తెలియజేస్తూ వారి యొక్క వర్ధంతి సందర్భంగా.
మాట్లాడు మాట్లాడు.